నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. గణపతి సెంటర్ లో అభివృద్ధి పనులను పరిశీలించిన మునిసిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని గణపతి సెంటర్ నందు పలు అభివృద్ధి పనులను ఈ రోజు మునిసిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ పరిశీలించారు. నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు ఆదేశాల మేరకు అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని, ప్రజలకు ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన ఈ నిర్మాణాలు చేపట్టాలని అటు కాంట్రాక్టర్లను ఇటు అధికారులను అప్రమత్తం చేశారు. గణపతి సెంటర్లో ఆక్రమణలు తొలగించిన నాటి నుండి పనులను అత్యంత వేగంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్న చైర్మన్ భూపతి ఆదినారాయణను పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ భూపతి ఆదినారాయణతో పాటు డిఈ మాధవి, ఏఈ హేమంత్ శ్రీనివాస్, ఆలమూరి రాజా, కొత్తూరు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నడు.